This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. Thali భోజన ప్రియులకు ఇష్టమైన వంటకం ఇది. వెజ్, నాన్ వెజ్ రూపాల్లోనూ ఇది దొరుకుతుంది. అయితే thali భోజన ప్రియులకు ఇప్పుడు శుభవార్త. వెజ్, నాన్ వెజ్ thali ధరలు భారీగా తగ్గాయి. గత ఏడాది ఇదే సమయంలో పోలిస్తే ఈ ఏడాది వెజ్, నాన్ వెజ్ thali ధరలు తగ్గినట్లు తాజాగా వెల్లడైన నివేదిక స్పష్టం చేస్తోంది. thali ధరలు ఎంత మేరకు తగ్గాయి, అందుకు గల కారణాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రోటీ రైస్ రేట్ తాజాగా ఓ నివేదిక వెల్లడించింది. ఆ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో వెజ్, నాన్ వెజ్ thali ధరలు దిగొచ్చినట్లు తెలిపింది. ఆగస్టు నెలలో ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పట్టాయి. వెజిటేరియన్ thali సగటు ధర సుమారు ఎనిమిది శాతం తగ్గినట్లు, అదేవిధంగా నాన్ వెజ్ thali ధర కూడా తగ్గుముఖం పట్టినట్లు రోటీ రైస్ నివేదిక స్పష్టం చేసింది. వెజ్ థాలీని రోటీ, కూరగాయలు అంటే ఉల్లిపాయలు, టమాటా, ఆలు, అదేవిధంగా బియ్యం, పప్పు, పెరుగు, సలాడ్తో అందిస్తారు. వీటితో కూడిన veg thali రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మాసంలో ముప్పై నాలుగు రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఆ ధర ముప్పై ఒకటి పాయింట్ రెండు రూపాయలకు దిగొచ్చింది. ఇందుకు కారణాలు లేకపోలేదు. దేశంలోని పశ్చిమ, దక్షిణాది రాష్ట్రాల నుంచి టమాటా ఎగుమతులు పెరిగాయి. ఫలితంగా టమాటా ధరలు తగ్గుముఖం పట్టాయి. అదే సమయంలో ఎల్పీజీ సిలిండర్ ధర కూడా తగ్గింది. థాలీలో ఉపయోగించే వంట నూనె ధర ఆరు శాతం, మిరపకాయ ధరలు ముప్పై శాతం, జీలకర్ర ధర యాభై ఎనిమిది శాతం తగ్గాయి. ఫలితంగా veg thali ధర కూడా తగ్గినట్లు రోటీ రైస్ రేట్ వెల్లడించింది. ఇక నాన్ వెజ్ thali ధరలు కూడా తగ్గుముఖం పట్టడానికి అవే కారణాలు. నాన్ వెజ్ థాలీలో పప్పు స్థానంలో చికెన్ ఉంటుంది, మిగతా వస్తువులు అవే ఉంటాయి. నాన్ వెజ్ thali ధరలో యాభై శాతం వెయిటేజీ బ్రాయిలర్దే. ఇక బ్రాయిలర్ ధర విషయానికి వస్తే వార్షిక ప్రాతిపదికన పదమూడు శాతం తగ్గడంతో నాన్ వెజ్ thali ధర తగ్గిందని నివేదిక స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మాసంలో అరవై ఏడు పాయింట్ ఐదు రూపాయలుగా ఉన్న నాన్ veg thali సగటు ధర రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో యాభై తొమ్మిది పాయింట్ మూడు రూపాయలకు తగ్గింది. సాధారణంగా థాలీను తయారు చేయడానికి వినియోగించే సరుకుల ధరల సగటు ఆధారంగా దానికయ్యే ఖర్చును నిర్ణయిస్తారు. దాని ఆధారంగా సామాన్యుడిపై ఎంత భారం పడుతుందని అంచనా వేస్తారు.